అవును చెప్పుడు మర్చిపోయినా, నా అన్వేషణ వచ్చిండు Bahrain. 24th రోజు మీటప్ పెడుతున్నట. మంచి కంటెంట్ ఉంది, మంచి క్వాలిటీ వీడియోస్ బాగున్నాయి అని మన వ్యూస్ ఇక్కడ అనుకున్నాం. డాడీ నేను అదే మాట్లాడుకున్నా, వ్యూస్ మంచిగా నచ్చినాయి కదా 1 lakh. ఇప్పుడు ఎంత అయినా అప్పుడు 5 hours before ఏమో చూసిన నేను, అప్పుడు చూసిన 5 hours తర్వాత చూసిన. అయితే వ్యూస్ మంచిగానే ఉన్నాయి. కానీ వరల్డ్ ట్రావెలర్ కాబట్టి ఓకే, మొత్తం ఇక్కడ నుంచి రాదు కానీ బయట నుంచి వస్తాయి కాబట్టి మంచిగా వస్తాయి వ్యూస్. ఇది ఇక్కడ బూస్ట్గా వ్యూస్ వీడియోస్ అన్నీ అవే ప్రాబ్లం ఉంది. మొన్న ఇన్స్టాగ్రామ్ది ఒక అతని మంచిగా బూస్ట్ అవుతుంది, వ్యూస్ మంచిగా వస్తున్నాయి. 22,000 16K ఒక వీడియోకి 100K అట్లా వచ్చినాయి, పర్లేదు. మేము చేస్తున్నా అంటే మేము చేస్తున్నాం అంటే మనం ఏం చేస్తున్నాం ఏం చేసినాం అని అట్రాక్టివ్గా ఉండాలి. అది చూస్తే ఎంత అట్రాక్టివ్ చేస్తుండు ఇప్పుడు, మనం చేసినట్టు చేస్తే ఏడిచి ముఖం పెట్టుకొని చేస్తే ఎవడు చూస్తారా అని అన్నాడు. అది కూడా కరెక్టే కదా. ఎప్పుడు చూడు డల్లుగా లో వాయిస్తోని ఏదో మునిగిపోయినట్టు ఏదో అయిపోయినట్టు సాడ్ వీడియోస్ పెట్టుకుంటా ఏదో ఏదో ఇంట్రెస్టింగ్గా ఉండాలి వీడియోస్ అంటే. అది చూడు ఎంత జోష్ చేస్తాడు, అట్లా ఉంటే తోడైనా చూస్తాడు, లేక ఇట్లా మన లెక్క ఎత్తాడు చూస్తాడు అనమాట. కరెక్ట్ ఎవరి వాళ్ళకు ఉంటుంది. మనం ఏం చేస్తాం, నా లెక్క రావాలంటే వాళ్ళ లెక్క రావాలంటే మనకు వస్తుంది రాదు, ఎవరిని నచ్చింది వానికి వస్తుంది. టైము ఆ వే ఆఫ్ టాకింగ్ అనేది చేసిన కొద్దీ అదే అలవాటు అవుతుంది. నేను కూడా అంతే, ఎంతమంది ఇట్లా ఫేస్ పెట్టి చేసే అంత రేంజ్ లేకుండే, ఏదో చేసినా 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 లాస్ట్ మనం అలా అయితే లేదు, చెయ్యాలి ఫేస్ చూపించాలి అన్నప్పుడు అలవాటు అయిపోయింది, చేస్తున్నా. ప్రతి ఒక్కరు పరిచయం అవుతారు ఇక్కడ చూసేటోళ్ళు, నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళు. అరే అమ్మ వీడు మన ముందేమో ఏం మాట్లాడు సైలెంట్గా ఉంటాడు, వీడియోస్ ఇప్పుడు వీడియోస్లో మాత్రం రెచ్చిపోయి మాట్లాడతాడు
Company will pay.
అనేసరికి నాతో మా డాడీతో అన్నాడట, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, అరే మనతో ఇట్లా మాట్లాడే మాట్లాడు కదా దగ్గర ఉన్నప్పుడు, వీడియోస్లో మాత్రం మొత్తం ఎంత ఫ్రీగా ఎంత యాక్టివ్గా మాట్లాడుతుండు అని. సో అట్లా ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అని. ఏం చేద్దాం చూద్దాం, మనం కూడా కొంచెం కంటెంట్ అనేది చేంజ్ చేసి చెప్తా. ఈ సోది పెట్టుడు కూడా మన వల్ల కాదు, కానీ ట్రై చేద్దాం చూసినా కానీ అదే.